నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో mithun reddy arrest అయినప్పటి నుంచి కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతారు. నెక్స్ట్ ఇక మాజీ ముఖ్యమంత్రి అనే కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో nara lokesh గారు కానివ్వండి, లేదంటే హోమ్ మినిస్టర్ అనిత గారు కానివ్వండి చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తథ్యమా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Kilaru Nagarjuna గారు. నమస్తే సార్.
నమస్తే.
లిక్కర్ స్కామ్లో mithun reddy arrest అవ్వనంత వరకు ఒక ఎత్తు, అరెస్ట్ అయిన తర్వాత ఇంకో ఎత్తులా కనిపిస్తుంది సార్. మరి వైసీపీ పునాదులన్నీ కూడా కదులుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఎప్పుడైతే mithun reddy arrest అయ్యారో నెక్స్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి ఒక్క అడుగు దూరంలో ఉన్నాడు Bigg Boss. Even preliminary charge షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తథ్యం అంటూ కొందరైతే విశ్లేషించారు. ఇప్పుడు nara lokesh గారు కానివ్వండి, లేదంటే అనిత గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా అంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అని చెప్పి వాళ్ళు సమాధానం ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా అనేటువంటిది మనం పరిశీలించే ముందు, తప్పు చేసిన వాడు ఎవరైనా సరే, తెలిసి తప్పు చేసినవాడు, తెలియకుండా చేసిన దాన్ని మనం పొరపాటు అంటాం, తెలిసి తెలిసి చేసిన దాన్ని తప్పు అంటాం. సో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో అందరూ తెలిసి తప్పు చేశారు. చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా కర్మని అనుభవించకుండా తప్పించుకోలేరు. అది ఇప్పుడు కాదు, మనకి పురాతన కాలం నుంచి అది ప్రూవ్ అవుతూ వస్తూ ఉంది. అది మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, అంటే తప్పు చేసినటువంటి వాడు కొద్ది రోజులు తప్పించుకొని తిరగొచ్చేమో, కానీ ఇవాళ అతను అనుకున్నాడు ఏమని, నా మీద 20 ఈడీ కేసులు, సిబిఐ కేసులు నేను బ్రహ్మాండంగా మేనేజ్ చేసుకోగలిగాను, అధికారం పోయిన తర్వాత కూడా ఒక్కరోజు కూడా నేను వెళ్లకుండా మేనేజ్ చేసుకుంటున్నాను సంతోషంగా ఉన్నాడు. కానీ కర్మ ఇంకో రూపంలో వస్తుంది ఆయనకి, లిక్కర్ స్కామ్ రూపంలో వచ్చింది. ఇవాళ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అనుభవం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఇక్కడే కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారిని లోపలేయాలి అనే ఆలోచన వచ్చిన వెంటనే ముందు వెనక చూడకుండా ఎలాంటి ఆధారాలు లేనటువంటి ఒక కేసు పెట్టి ఆయన్ని 53 రోజులు లోపల పెట్టగలిగారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు నేను క్వాష్ పిటిషన్ వేశారు కాబట్టి, బెయిల్ కనుక్కుంటే వారం రోజుల్లో వచ్చేసేది బెయిల్, ఎందుకంటే అక్కడ సాక్ష్యాధారాలు, మనీ ట్రయల్ ఏమీ లేదు. సో అలా వేశారు, బయటకు వచ్చారు, మళ్ళీ అఖండమైనటువంటి విజయాన్ని సాధించి 164 సీట్లతోటి ప్రజాదరణ పొందారు. కానీ మీరేమయ్యారు? చేతికి ఎముక లేకుండా నేను అసలు సంక్షేమంలో నా అంత ఛాంపియన్ లేడు, బటన్ నొక్కి నొక్కి నా వేలరిగిపోయిందని చెప్పిన మిమ్మల్ని 11 సీట్లకు పరిమితం చేశారు ప్రజలు. అంటే ఏంటంటే మీరు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో, అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్నటువంటి దారుణాలు ఏవైతే ఉన్నాయో, చట్టం న్యాయం అనేటువంటిది గమనించే ముందే ప్రజలు గమనించి మీకు వేయాల్సిన శిక్ష వేసేశారు అక్కడ. సో చట్టబద్ధంగా వాళ్ళకి పడాల్సినటువంటి శిక్ష మాత్రమే, ఆ ప్రాసెస్ మాత్రమే ఇప్పుడు జరుగుతుంది. ప్రజాక్షేత్రంలో వీళ్ళకి శిక్షలు పడిపోయినాయి.
ఈవెన్ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుతారా అని చూస్తున్నారు సార్. మరి ఇప్పుడు సజ్జల కానివ్వండి, వైసీపీ కీలక నేతలు అందరూ కూడా ఎస్ ఈ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం తథ్యం, మేము మా గ్రౌండ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం అంటే దీని వెనకాల వైసీపీ స్ట్రాటజీ ఏమన్నా ఉందంటారా?
చాలామంది అనుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివైన ఆయన, స్ట్రాటజీల మీద స్ట్రాటజీలు వేస్తారు, ఏది చేసినా దాని వెనకాల ఒక స్ట్రాటజీ ఉంటుందనేటువంటిది చాలామంది విశ్లేషకులు చెప్తారు, చాలామంది నమ్ముతారు. కానీ డే వన్ నుంచి నేను చెప్పేటువంటి ప్రతి మాట ఏంటంటే ఎలాంటి స్ట్రాటజీ ఉండదు. వాళ్ళు అనుకుంటారు అది స్ట్రాటజీ అని. ఇప్పుడు లిక్కర్ స్కామే తీసుకోండి, ఏమనుకున్నారు వాళ్ళు? చాలా పకడ్బందీగా మూడో కంటే అడిగి తెలియకుండా మనం ఈ స్కామ్ అంతా చేసేస్తున్నాము, అసలు మన చేతికి ఎక్కడ మట్టి అంటదో అని చెప్పేసి అనుకున్నారు, అంతే కదా. కానీ ఏ రోజైతే నువ్వు డిజిటల్ పేమెంట్స్ మేము తీసుకోము, కేవలం క్యాష్ మాత్రమే ఇవ్వాలి అని నిబంధన పెట్టావో, ఆటోమేటిక్గా ఆర్డర్ తీసుకునేదాన్ని మీరు తీసేసి మాన్యువల్ ఆర్డర్ బుక్ చేసుకోవటం అనేది పెట్టారు. ఆ రోజునే మాలాంటి వాళ్ళందరికీ తెలిసిపోయింది నువ్వు దొంగతనం చేస్తున్నావని. దాన్ని స్ట్రాటజీ అంటారా? వాళ్ళు అనుకున్నారు అది స్ట్రాటజీ అని. 30 ఏళ్ళు అధికారంలో ఉంటాం, మనల్ని అడిగేది ఎవరు అనుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళు ఏమైంది, పేక మేడల్లాగా కూలిపోతుంది. మీ యొక్క సామ్రాజ్యం అంతా కూడా ఇవాళ పేక మేడల్లాగా కూలిపోతుంది. ఎవరిని పట్టుకున్నా 11 కోట్లు, 10 కోట్లు అక్కడ దొరికి ఇక్కడ దొరికి, డెన్ అక్కడ డెన్ను ఇక్కడ డెన్ను, ఎలా తీసుకెళ్లారు, అట్టపెట్లు ఏ లారీలో తీసుకెళ్లారు, ఏ నెంబర్ లారీలో తీసుకెళ్లారు, మొత్తం సవివరంగా వచ్చేసింది కదా బయటికి. నిజంగా నీకు స్ట్రాటజీ చేయటం కనుక చేతనైతే అవుద్దా? మరి వచ్చినప్పటి నుంచి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, అవినీతి చేశారు. 5 ఏళ్లలో ఏం చేయగలిగారు మీరు? తప్పుడు కేసులు 4 పెట్టారు, ఒక్కటి కూడా ప్రూవ్ చేయలేకపోయారు. అనుభవం గల్లాడు ఏం చేస్తాడంటే తొందరపడకుండా ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ వస్తాడు మీ సమాధి కట్టడానికి. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పది అది. ఎవరి ద్వారా అయితే నువ్వు వ్యవస్థని నీ చేతిలో పెట్టుకొని ఈ దందా అంతా నడిపించావో దాంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక్కొక్కడినిగా బయటికి తీసుకొచ్చి కలుగుల్లో నుంచి బయటికి లాగి ఆ నేరం అనేది నిరూపిస్తూ మనీ ట్రయల్ అనేటువంటిది జరిగింది, ఎటు నుంచి ఎటు వెళ్ళింది, రూట్ అయింది అనేటువంటిది సాక్ష్యాధారాలతో సహా ఏ టైంలో ఎవరు ఎక్కడున్నారు, ఏ టైంలో ఎవరు ఎవరితో మాట్లాడారు, క్రైమ్ జరుగుతున్నప్పుడు వీళ్ళందరూ ఎక్కడ మీటింగ్లో ఉన్నారు అనేటువంటి ఆధారాలతో సహా వాళ్ళు బయటికి పట్టుకొచ్చిన తర్వాత తప్పించుకునే అవకాశం ఎక్కడ?
అంటే ఇదంతా గమనించిన జగన్మోహన్ రెడ్డి కావాలనే ఇటువంటి పర్యటనలు చేస్తున్నారా సార్? గత కొన్ని రోజులుగా కూడా ఆయన పర్యటనలన్నీ కూడా వివాదాస్పదం అవుతున్నాయి. సో తనని అరెస్ట్ చేస్తారని గమనించే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండకుండా చేయడం కోసమే ఇటువంటి పర్యటనలు చేస్తున్నారా, ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నటువంటి ఒకే ఒక్క సిద్ధాంతం ఏంటంటే బిగినింగ్ నుంచి కూడా ఆయన పార్టీ పునాదే సానుభూతి, సానుభూతి, సానుభూతి. ఫస్ట్ టైం తండ్రి చనిపోయాడు, తండ్రి లేని కొడుకు కాబట్టి సానుభూతి. తర్వాత జైల్లో పడ్డ తర్వాత నన్ను అమాయకంగా తీసుకెళ్ళి, అమాయకుడిని తీసుకెళ్ళి 16 నెలల్లో జైల్లో పెట్టారు కాబట్టి అదొక సానుభూతి. ఆ తర్వాత నిన్న మొన్న ఎవరిని ఏది చేసినా కూడా ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు చూడండి. ఇప్పుడు నిన్న అంతెందుకు తురకా కిషోర్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను బోండా ఉమా తర్వాత బుద్ధా వెంకన్న వెళ్ళినప్పుడు ఎంతలా ఇది తీసుకుని వాళ్ళని చంపడానికి ఎలా ప్రయత్నం చేశాడో మనం చూసాం. అతనికి బెయిల్ మీద బయటికి రాగానే మళ్ళీ ఇంకో కేసులో పీటీ వారెంట్లో తీసుకెళ్తూ ఉంటే అక్కడ సానుభూతి కోసం వాళ్ళు చేసిన డ్రామా చూడండి. పసిబిడ్డల్ని ఇద్దరిని సంకనేసుకొని వచ్చి వాళ్ళ బిడ్డల్ని నిజంగా అది తీసుకురావాలి అంటే నువ్వు పసిపిల్లల్ని తీసుకొని జైలుకు రావాలా? వాళ్ళు పక్కకు లాగుతూ ఉంటే దాన్ని ఒక పెద్ద సీన్ చేసి ఆ జీప్కి అడ్డంగా పసిపిల్లని, నెలల పిల్లల్ని రోడ్డు మీద జీప్కి అడ్డంగా పెడతారా? వీళ్ళని మనుషులు అనాలా ఇంకేమనాలి? కాబట్టి ఆయన నమ్ముకున్నటువంటి ఒకే ఒక్క కార్డు ఏంటంటే సానుభూతి. కాబట్టి ఇప్పుడు కూడా ప్రజల్లో ఉన్నప్పుడే అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందనేటువంటి భ్రమలో ఆయన ఉన్నాడు.
అంటే ఇప్పుడు ప్రజల్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసినా ఆయనకు సానుభూతి రాదంటారా?
ఖచ్చితంగా రాదమ్మా. ఎందుకంటే మిగతా వాళ్ళు ఆ మాట అంటే ఒక అర్థం ఉంటుందేమో కానీ నాలాంటి వాడు రాజకీయ విశ్లేషకుడు ఆ మాట అసలు మాట్లాడకూడదు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని దారుణాతి దారుణంగా ఓడించినటువంటి వాళ్ళు ఎవరు మొన్న? Neutral voters. ఈ న్యూట్రల్ ఓటర్స్ అంటే ఎవరు? ఉద్యోగస్తులు. ఈ ఉద్యోగస్తుల్ని నువ్వు 1వ తారీఖు వాళ్ళ జీతాలు ఇవ్వకుండా వాళ్ళ పిఎఫ్లు లాగేసుకొని వాళ్ళని చేసి వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ పిల్లలకు చదువులు లేకుండా వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టావో 15 లక్షల మంది పైన ఉన్నారు వాళ్ళు. వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. మళ్ళీ వాళ్ళని నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టావో చూసిన తర్వాత కూడా నీ పట్ల సానుభూతి వాళ్ళు చూపిస్తారా? Minimum common sense point. తర్వాత రైతులు ఉన్నారు. రైతులు పాస్ పుస్తకాల మీద నీ బొమ్మ వేసుకున్నావు, వాళ్ళ సరిహద్దు రాళ్ల మీద నీ బొమ్మ వేసుకున్నావు. ఇంకోసారి వస్తుంటే వాళ్ళ పొలాలు లాక్కుంటావని భయం వాళ్ళలో ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాళ్ళు నీ పట్ల సానుభూతి చూపిస్తారా? తర్వాత తాగుబోతులు. నా విశ్లేషణలో మొట్టమొదట ప్రభుత్వం మారబోతాంది, వీళ్ళ మూలానే మారుతుందని నేను 3 ఏళ్ల క్రితమే చెప్పాను. 50 రూపాయలకి దొరికే క్వార్టర్ మందుని నువ్వు 200 చేసి మద్యపాన నిషేధం పేరుతోటి పిచ్చి మద్యాన్ని సప్లై చేసి వాళ్ళ లివర్లు కిడ్నీలు పాడైపోయి 30,000 మంది చచ్చిపోయారంటున్నారు. నీ డ్రామాలు నువ్వు రోడ్డు మీద పొర్లుతా ఉంటే వాళ్ళందరూ సానుభూతి చూపించి నీకు వచ్చి మళ్ళీ ఓట్లేస్తారా? తర్వాత నీ పక్క 40% మంది ఉన్నారని సంకలు గుద్దుకుంటున్నావు నువ్వు, ఇంకా 40% ఉన్నారని. ఇప్పుడు తల్లికి వందనం, నీ పేరులో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు కూడా ఇచ్చారు. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ సానుభూతి చూపించి నీకు ఓటేస్తారా? నువ్వు అనగలవు ఆ మాట, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని? నువ్వు అనవు. 1000 రూపాయల పెన్షన్నే 3 సంవత్సరాల తర్వాత మొదలు పెడతాను నువ్వు పెంచడం.
సో ఇది ఇవ్వగానే వాళ్ళలో సగం మంది పోతున్నారు. నీవు వృద్ధాప్య పెన్షను వచ్చిన నెల నుంచి 4,000 చేశారు, వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు. రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు అంటున్నారు, వాళ్ళు కొంతమంది వెళ్ళిపోతారు. నీ 40% అయ్యేది 20%. అన్నదాత సుఖీభవ పడ్డదనుకోండి, నువ్వు 15,000 చచ్చి చెడి ఇచ్చావు, వాళ్ళు 5,000 పెంచి 20,000 ఇస్తున్నారు. పైగా వాళ్ళ పంటల బీమాకి నువ్వు కావాల్సిన ప్రీమియం కట్టలేదని నిన్న పార్లమెంట్ సాక్షిగా మినిస్టరే చెప్పాడు. వాళ్ళ జీవితాలు ఎలా నాశనం చేసావో చెప్తున్నారు. కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళారు ఇక్కడికి వెళ్ళారు, ఈ సానుభూతి నాటకాలన్నీ వీళ్ళు నమ్ముతారా? ప్రజల్ని చాలా తక్కువగా వెర్రిగొర్రెలు అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ భ్రమంలో నుంచి బయటికి రానంత కాలం రాజకీయంగా అతనికైతే భవిష్యత్తు ఉండదు. పైగా పకడ్బందీగా సిట్ అనేటువంటి దాన్ని నేను పదే పదే అభినందిస్తున్న కారణం ఏంటంటే, ఇంత పెద్ద కేసుని సాక్ష్యాధారాలతో సహా ఇంత తక్కువ టైంలో ఛేదించడం అనేటువంటిది సామాన్యమైన విషయం కాదు. వీళ్ళందరూ ఏమంటున్నారు, మమ్మల్ని అక్రమ కేసులు పెట్టారంటున్నారు. ఎందుకు రావట్లా బెయిలు? న్యాయస్థానానికి తెలీదా అక్రమం సక్రమం? మీరు ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా వెళ్తే సుప్రీంకోర్టు కూడా చీకొడుతుంది కదా, మీ దగ్గర పాయింట్ ఉండి న్యాయం ఉంటే వాళ్ళు ఎందుకు పొమ్మంటారు అన్న తర్వాతేగా mithun reddy వచ్చి అరెస్ట్ అయింది. మీ దగ్గర ఖచ్చితంగా జరిగిన తప్పు అక్కడ కనపడుతుంది కాబట్టి ఏ న్యాయస్థానం మీకు రిలీఫ్ ఇవ్వట్లేదు. నిన్న సంజయ్ కూడా ఇచ్చినటువంటి బెయిల్ క్యాన్సిల్ చేశారు, లొంగిపోమని చెప్పన్నారు. కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా ఎస్టాబ్లిష్. ఇప్పుడు 4 రోజులు వాళ్ళని లోపల పెట్టి హింసించి బయటికి పంపించడం అనేది చంద్రబాబు నాయుడు గారి పద్ధతి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి లాగా. చేసిన తప్పుకు వీళ్ళు శిక్ష అనుభవించాలి, అది ఆయన మోటో. కాబట్టే సంవత్సరంన్నర బయటికి తిరగలిగారు మీరు, సంవత్సరం 2 నెలలు, లేకపోతే ఎప్పుడూ అందరి లోపలికి వెళ్ళేవాళ్ళు. కానీ ఈసారి జరిగిన తర్వాత బయటికి రాకుండా శిక్ష ఖచ్చితంగా పడే ఆధారాలతో ఆయన చేస్తున్నాడు కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి. ఎందుకంటే దానికి లోకేష్ గారు చెప్పాల్సిన పనిలా, హోమ్ మినిస్టర్ చెప్పాల్సిన పనిలా, ఇవాళ ఉన్న సాక్ష్యాధారాలతోటి అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వంక చూపిస్తున్నాయి. అతన్ని అరెస్ట్ చేయటం ఖాయం, శిక్ష పడటం కూడా ఖాయమే. మిగతా కేసుల్లో లాగా సిబిఐ ఈడీ కేసుల్లో తప్పించుకున్నట్టుగా ఇక్కడ కుదరదు. ఇది క్రిమినల్ ఛార్జెస్ కాబట్టి త్వరగా అయిపోతే సంవత్సరం గాలి జనార్దన్ రెడ్డి దాంట్లో ఎంతసేపట్లో పడ్డాయి మిగతా విషయాల్లో. అందుకని ఏంటంటే పాపం పండిన రోజున ఫలితాలు ఇలాగే ఉంటాయి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పాపం పండిందనేటువంటిది మనకు తెలుస్తుంది. లిక్కర్ స్కామ్లో ఆయన అరెస్ట్ అవటం అనేటువంటిది ఖాయంగా కనపడుతుంది.
లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి పక్కా సాక్ష్యాధారాలతో అరెస్ట్ అవుతారని, మరి ఏదైతే ప్రజల్లో ఉండగా తనని అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందని ఆయన కోరుకుంటున్నారో అటువంటిది జరగదని, ఒకవేళ ప్రజల్లో ఉన్నప్పుడు అరెస్ట్ అయినా సరే ప్రజలు సానుభూతి చూపించారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.